హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులకి 4016 రూపాయలు, ఇంకా 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో డబ్బులు పడతాయని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే కొత్త పథకం అయితే ఉందో ఈ 2026 సంవత్సరంలో ప్రారంభిస్తున్న దీని గురించి పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న పెన్షన్దారులు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు అని మనలో చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీని ద్వారా నిరుపేద వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని గతంలో ఇచ్చిన మాట అండి. సో ఆ మాట ప్రకారంగా ఇప్పటికే చాలా రోజుల నుంచి మన పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారు. కానీ మన ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన డబ్బులు కూడా ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ 2026 సంవత్సరంలో కూడా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలా మంది నమ్ముతున్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తుందా ఇవ్వదా అంటే మన తెలంగాణలో ఇప్పుడు చూసుకుంటే దాదాపుగా 31 జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారుల సంఖ్య వచ్చేసి 3 లక్షల నుంచి 3,50,000 మంది దాకైతే ఉన్నారండి. వీళ్ళలో వచ్చేసి వృద్ధులు కావచ్చు, ఇంకా ఒంటరి మహిళలు, దాంతోపాటు ఎవరైతే వికలాంగుల సోదరులు అయితే ఉన్నారో వాళ్ళకైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అధికారం రాకముందు 4016 రూపాయలు ఇస్తున్నాం, అలాగే 6016 రూపాయలు ఇస్తామని గతంలో మాట అయితే ఇచ్చారండి. సో వాస్తవంగా చెప్పాలంటే అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే ఈ పథకం అనేది ప్రారంభిస్తామని చెప్పారు. మరి ఇప్పటికే పథకం ప్రారంభించలేదు. దాంతోపాటు ఇప్పటికే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అయితే దాటింది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలా మంది ఆసక్తిగా ఈ పథకం వైపు అయితే చూస్తున్నారు. ప్రజెంట్ ఈ జనవరి నెల నుంచి మన తెలంగాణలో ఈ ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు అందజేస్తామని మన మంత్రి సీతక్క గారు ఈ రోజు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ అసెంబ్లీ సమావేశంలో కూడా ఆసరా పెన్షన్ పైన మంత్రి గారు మాట్లాడుతూ దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా మనకైతే ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో ఈ చివరి ఏదైతే ఉందో మనకైతే జనవరి, సో అప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అందజేస్తామని ఈ రోజున క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.